అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తున్నామన్నారు వర్ధన్నపేట ఎమ్మెల్యే కె.ఆర్. నాగరాజు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం వెంకటేశ్వరపల్లిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా పారదర్శకంగా అర్హులకు అందించనున్నట్లు ఎమ్మెల్యే ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
మీరు మీ గ్రామాన్ని పేరు మార్చుకోండి, ఇది బొక్కలు కూడా ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, బాగాలేదు పలకడానికి కూడా అంటే అందరూ తీర్మానం చేసి వెంకట్రావు పెట్టుకుంటే ఇమీడియట్లీ రెవెన్యూ శాఖ మంత్రితో మాట్లాడి ఈ యొక్క గ్రామాన్ని వెంకట్రావుపల్లిగా మార్చడం జరిగింది. ఈరోజు నా చేతుల మీద వెంకట్రావుపల్లిలో మేడం గారు ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ ఎవరైతే నా యొక్క ఫస్ట్ అంబిషన్ ఒంటరి మహిళ, ఒంటరి మహిళకు ఇవ్వాలి ఇల్లు అంటే నా ఇందిరమ్మ కమిటీ అందరికీ చెప్పిన సోదరులకు సోదరిమణులకు ఎవరైతే భర్త చనిపోయి భార్య ఒక్కతే పిల్లల్ని పెట్టుకొని పాపం సంసార భారాన్ని మోసుకుంటూ వెళ్తుందో వారిని గుర్తించండి, వారికి ప్రథమంగా ఇవ్వండి అని చెప్పాను. అలాగే రెండోది, కొందరు భర్తలు వదిలేస్తారు తాగుబోతులుండి, లేకుంటే ఇంకేదో కారణాలతో భర్తను వదిలేసి అత్తగారింట్లోనో లేక తల్లిగారింట్లోనో పిల్లలతోని భారం కూలి పని నాలుగు పని చేసుకుంటుంటారు. కాబట్టి సెకండ్ ప్రియారిటీ వాళ్ళకి ఇవ్వమన్నా. థర్డ్ ప్రియారిటీ ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor, ఇల్లు లేకుండా ఉన్నారో, భూమి ఉండి ఇల్లు లేక కట్టుకునే పరిస్థితులు ఉంటే వారిని గుర్తించి ఇవ్వమన్నా. నాలుగోది మనం నెక్స్ట్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నదో వాళ్ళకి ఇవ్వమన్నాం. ఆ రోజు మనం అందరం కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా ప్రభుత్వం కూడా 600 బస్సులు కొన్నది, పొదుపు సంఘాలతో కొని ఈరోజు 150 బస్సులు నాకు తెలిసి 100 మహిళలకే అప్పచెప్పారు. సో ఈరోజు ముఖ్యమంత్రి చేతుల మీద కూడా అది ప్రారంభం కాబోతుంది. సో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది, ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు తెస్తున్నది.